నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థులను ప్రకటించారు. ఎన్నికల ప్రచారంలో రేపటి నుండి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపే ఒకరు కడప జిల్లాలో, మరొకరు చిత్తూరు జిల్లాలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో అన్ని పార్టీల్లో సీట్లు రాని అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు అవ్వచ్చు, ఎంపీ అభ్యర్థులు అవ్వచ్చు, టికెట్లు రాని వాళ్ళు పక్క పార్టీల వైపు చూస్తున్నారనేది మనకున్న సమాచారం. అదే పరిస్థితి ప్రస్తుతం మాగంటి కుటుంబం. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎంఆర్సి కుటుంబం అంటే భారతదేశంలో ఒక పెద్ద పేరు, ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద పేరున్న కుటుంబం. ఆనాడు మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారు, మాగంటి వరలక్ష్మీదేవి గారు, తర్వాత మాగంటి బాబు గారు వారి కుటుంబం నుండి. మరి ఇప్పటికే 2 సార్లు ఏలూరు పార్లమెంటుకి ఎంపీగా పనిచేశారు మాగంటి బాబు గారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిన్న తరహా నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా మాగంటి బాబు గారు పనిచేశారు. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో మాగంటి బాబు గారు ఏలూరు ఎంపీగా ఒక్క ఛాన్స్ ఇవ్వమని చంద్రబాబు గారిని అభ్యర్థించారు. ఎందుకంటే ఏజ్ కూడా పెద్దదవుతుంది కాబట్టి ఒక్క ఛాన్స్ అంటే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఏలూరు పార్లమెంటుకి మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తాను టీడీపీ తరఫున అని చెప్పి చంద్రబాబు గారికి అప్పీల్ చేశారు. మరి పార్టీ అధిష్టానం ఎక్కడా కూడా మాగంటి బాబు గారు దరఖాస్తుని పరిశీలించిన పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. మరి ఏలూరు పార్లమెంట్కి టీడీపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ని అభ్యర్థిగా ప్రకటించారు. మహేష్ యాదవ్ ఆల్రెడీ జిల్లాలో ప్రవేశించారు, ఏలూరు పార్లమెంట్లో పర్యటన కూడా చేస్తున్నారు. ఇప్పుడు మాగంటి బాబు గారు రూటు, రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఆయన రూట్ ఏంటంటే ప్రస్తుతం మాగంటి బాబు గారు అతి త్వరలోనే వైఎస్ఆర్సీపీలో చేరడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు మనకున్న సమాచారం. చాలా అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మరి మాగంటి బాబు గారు 2-3 రోజుల్లోనే వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాబోతున్నారని, మరి వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నత స్థాయిలోనే ఆ పార్టీలో కీలకమైన వ్యక్తిగా బాధ్యతలు అప్పచెప్పడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావిస్తున్నట్టు మనకున్న సమాచారం.
మరి ఇప్పటికే మరి చాలామంది అన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీలో టికెట్లు రాని అభ్యర్థులు అందరూ కూడా పక్క పార్టీలకి వైపు వెళ్ళారు. మరి పక్క పార్టీ నుంచి వచ్చిన తెలుగుదేశంలోకి చంద్రబాబు గారు టికెట్లు కూడా ఇవ్వలేదు. ఉదాహరణకి తాడికొండ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారు, నెల్లూరు జిల్లాలో చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా మిగిలిన సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో వైసీపీ నుండి టీడీపీలో జాయిన్ చేసుకున్నారు, కానీ టికెట్లు ఇవ్వలేదు. మరి ఇప్పుడు టీడీపీలోనే మరి మాగంటి బాబు గారు కాంగ్రెస్ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యారు. రాజశేఖర్ గారు సీఎంగా ఉన్నప్పుడు, మాగంటి బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు దెందులూరు మండలం ఒక జెడ్పీటీసీ ఓటమి పాలవటం వల్ల మాగంటి బాబు గారిని ఆ రోజు మంత్రి పదవి నుంచి పార్టీ అధిష్టానం తప్పుకోమన్నట్టున్నారు. దాంతోనే మంత్రిగా రిజైన్ చేశారు. ఆ తర్వాత టీడీపీలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఎంపీగా కూడా పనిచేశారు. మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇవ్వమని అడిగారు. ఇప్పుడంతా రాజకీయాల్లో SC, BC, minority vote bank రాజకీయాలే నడుస్తున్నాయి అన్ని పార్టీల్లో. మరి కమ్మారికి ఎక్కువ సీట్లు ఇస్తే ఇతర పార్టీలలో ఇదిగో ఒకే సామాజిక వర్గానికి చంద్రబాబు నాయుడు సీట్లు ఇస్తున్నాడని చెప్పి ప్రచారం జరుగుతున్న క్రమంలో ఇప్పుడు బీసీల వైపు అన్ని పార్టీలు చూస్తున్నాయి. బీసీల బాట పట్టారు అన్ని పార్టీలు. మరి ఈ క్రమంలోనే చంద్రబాబు గారు కూడా బీసీల బాట పట్టి బీసీలకే ఎంపీలు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులకే కూడా ఇస్తూ వెళ్తున్నారు. మరి ఈ జిల్లాలో సాక్షాత్ ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి వీరన్న గారికి టికెట్ లేదు, కమ్మ సామాజిక వర్గం. మరి అదేవిధంగా ఇప్పుడు ఏలూరు పార్లమెంట్ ఎంపీ టికెట్ అడిగారు కమ్మ సామాజిక వర్గం మాగంటి బాబు గారు, మరి ఆయన టికెట్ లేదు, క్లియర్. ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు ఏంటనంటే మాగంటి బాబు గారు 2-3 రోజుల్లోనే వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాబోతున్నారు. వైఎస్ఆర్సీపీ అధిష్టానంతో ఆల్రెడీ చర్చలు జరిగాయని ఈరోజు రేపో మొత్తానికి వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడానికి అన్ని ఏర్పాట్లు చకచక జరుగుతున్నట్టు మనకున్న సమాచారం. మరి కాంగ్రెస్ పార్టీలో ఆనాడు దివంగత రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఆ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేయడానికి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి నిరంతరం వైఎస్ఆర్సీపీ అభివృద్ధికి పాటుపడడానికి మాగంటి బాబు గారు ఒక అంగీకారానికి వచ్చి వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నట్టు తెలిసింది. మరి 2-3 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. జాయిన్ అవడం అయితే ఖాయం వైసీపీలో. ఎప్పుడు జాయిన్ అవుతారు అనేది ఈరోజు రేపు మాగంటి బాబు గారు వైసీపీలో ఆరంగేటరు ఎప్పుడు అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.